Hi friends, welcome back to my channel. Informative videos కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన ఒక సంచలన నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకోబోతోంది. ఇప్పటిదాకా మీరు రేషన్ షాపుల ద్వారా ఉచితంగా బియ్యం, గోధుమలు అందుకుంటున్నారు కదా. ఇకపై ఆ విధానానికి స్వస్తి పలికి నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో నగదు జమ చేసే దిశగా అడుగులు పడుతున్నాయి. దీనివల్ల లబ్ధిదారులకు తమకు నచ్చిన సరుకులు కొనుక్కునే స్వేచ్ఛ లభిస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. ప్రస్తుతం చాలా చోట్ల రేషన్ బియ్యం నాణ్యత సరిగ్గా లేకపోవడం వల్ల కొందరు వాటిని తీసుకోవడం లేదు. మరికొందరు ఆ బియ్యాన్ని తక్కువ ధరకే బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నారు. ఇలాంటి అక్రమాలకు చెక్ పెట్టడమే ఈ కొత్త విధానం వెనుక ఉన్న అసలు ఉద్దేశం. ఇకపై ప్రతి నెల నిర్ణీత నగదును నేరుగా లబ్ధిదారుల ఖాతాలో వేయడం ద్వారా ఈ లీకేజీలను అరికట్టవచ్చు. అయితే ఇది ఒక్కసారిగా దేశవ్యాప్తంగా అమలు కావడం లేదు. ఇప్పటికే చండీగఢ్, పుదుచ్చేరి, దాద్రా నగర్ హవేలీ వంటి ప్రాంతాలతో పాటు మహారాష్ట్రలోని కొన్ని జిల్లాల్లో ప్రయోగాత్మకంగా అమలు చేశారు. అక్కడ ఫలితాలు ఆశాజనకంగా ఉండడంతో దీన్ని ఇప్పుడు పూర్తి స్థాయిలో విస్తరించాలని కేంద్రం యోచిస్తోంది. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ప్రభుత్వం SBI సహకారంతో e-RUPI అనే డిజిటల్ వోచర్ విధానాన్ని తీసుకురాబోతుంది. మీ మొబైల్ నంబర్కు వచ్చే ఈ వోచర్ను ఉపయోగించి మీరు రేషన్ షాప్లో సరుకులు తీసుకోవచ్చు, లేదా అవసరమైతే ఆ వోచర్ను రీడీమ్ చేసుకొని నగదుగా మార్చుకోవచ్చు. అంటే టెక్నాలజీని వాడుకొని అవినీతికి తావు లేకుండా ఈ ప్రక్రియ జరగనుంది. ఈ భారీ మార్పు వల్ల కలిగే అతిపెద్ద ప్రయోజనం ఏంటంటే నకిలీ రేషన్ కార్డుల ఏరివేత. ఇప్పటికే దేశవ్యాప్తంగా సుమారు 76,000కు పైగా డూప్లికేట్ రేషన్ కార్డులను అధికారులు గుర్తించారు. నగదు బదిలీ విధానం అమలైతే కేవలం అర్హులైన వారికే నేరుగా లబ్ధి చేకూరుతుంది. బ్లాక్ మార్కెట్ దందాకు పూర్తిగా తెరపడనుంది. మరి కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి? రేషన్ షాప్లో బియ్యం ఇవ్వడం మంచిదా, లేక నేరుగా అకౌంట్లో డబ్బులు వేయడం మంచిదా? కింద కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.